ప్రభుత్వ స్కాలర్షిప్ తో కార్పొరేట్ స్కూళ్లలో చదువుతున్న నిరుపేద గిరిజన విద్యార్థులు హాస్టల్ సౌకర్యం లేక ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం ఇచ్చే స్కాలర్షిప్ డబ్బు సరిపోకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి వచ్చిన విద్యార్థులు ప్రైవేట్ హాస్టల్స్ లో ఉండి చదువుకుంటున్నారు. హాస్టల్స్ నుంచి స్కూల్కి వెళ్లడానికి ట్రాఫిక్ లో ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని సందర్భాల్లో విద్యార్థులు రోడ్డు ప్రమాదాలకు కూడా గురవుతున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. ప్రభుత్వం తమకి హాస్టల్ వసతి కల్పిస్తే బాగా చదువుకుంటామని విద్యార్థులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. మాకు అందరికీ చదువుకోవాలని చెప్పేసి వేరే స్థాయికి వెళ్ళాలన్నా మాకు మంచి హాస్టల్ లేక మేము ఎక్కడెక్కడనో చెల్లాచెదురు అయిపోతున్నాము. మాకు మంచి హాస్టల్ ఉందంటే మేము వెళ్ళడానికి రానికి మంచి ఫెసిలిటీస్ ఉండాలి. మేము చాలా మంచిగా చదువుకుంటాం.
Facing lot of problem to cross the road because in the traffic it's too difficult to cross the road and reach the school at time. So we like need the help, or we need the hostel from the government with all the facilities so that we could show interest in our studies.
విద్యార్థుల ఇబ్బందులపై ప్రజా ఉద్యమకారుడు బట్టు వెంకన్న హైకోర్టుని ఆశ్రయించారు. ఈ పిటిషన్ని విచారించిన తెలంగాణ హైకోర్టు ప్రభుత్వం విద్యార్థులకి స్కాలర్షిప్ ని ఇస్తున్నప్పటికీ వారి హాస్టల్ మౌలిక వసతులు, భద్రతా విషయాలు పట్టించుకోవట్లేదని సీరియస్ అయింది. 2 నెలల్లో ఈ విద్యార్థుల కోసం అన్ని వసతులు, రక్షణతో కూడిన హాస్టల్ నిర్మాణం చేపట్టాలంటూ ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది.
గవర్నమెంట్ ఇచ్చే 1500 రూపాయలు హాస్టల్కి అది కూడా సరిపోకపోతే మన ఈ పిల్లలు వేరే వేరే హాస్టళ్ళల్లో చెల్లా చెదురైపోయి అక్కడ ఒక 10 మంది, ఇక్కడ ఒక 10 మంది, ఇక్కడ ఒక 5గురు ఇలా ఉండిపోవడం వల్ల నాకు ఎంతో బాధ అనిపించి గౌరవ హైకోర్టుని నేను పోవడం జరిగింది. ఏమని చెప్పి అని అంటే, అయ్యా మా గిరిజన పిల్లలు వాళ్లకు ఇప్పటిదాకా హాస్టల్ వసతి లేదు, వాళ్ళు రోడ్లు దాటుకుంటా, మీరు ఇప్పుడు చూసిర్రు ఇంతకుముందు ఆ పిల్లలు రోడ్లు దాటుతుంటే ప్రమాదకరమైనటువంటి వాతావరణంలో ఆ పిల్లలు రోడ్డు దాటుతా ఉన్నారు. అలా ఈ చిన్న పిల్లలు 1వ తరగతి పిల్లల నుంచి ఇంటర్మీడియట్ పిల్లల వరకు వాళ్ళు ఈ విధమైనటువంటి ప్రమాదాంచుల్లో వీళ్ళ స్టడీని కొనసాగిస్తూ ఉన్నారు. అలా అయితే ఇది కుదరదు అని చెప్పేసి మేము గౌరవ హైకోర్టుని సంప్రదిస్తే గౌరవ హైకోర్టు ఈ పిల్లల పట్ల సానుకూలంగా స్పందించి వెంటనే అక్కడ వీళ్ళకు శాశ్వత హాస్టల్ వసతి భవనాలు ఏర్పాటు చేయాలని ఇవాళ గౌరవ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది.